లేబర్ రూమ్ ఇది.
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
మంచి క్లారిటీ ఉండాలి.
హెచ్డి క్వాలిటీ ఉంటుంది.
మొత్తం న్యూస్.
లేదు, ఐసీయూ.
ఐసీనా?
ఐసీయూ, ఇవన్నీ ఐసీయూసే. క్రిటికల్.
పరకశాల
పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మహా ఓం మహా సహస్రశీర్షాః పురుషః ధ్రువంత ఇంద్రాష్ట్ర రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు. దీపారాధనమః యతో విరాజివేదః సమోరిషి దుర్గాణి ప్రాణావేశు లోకే బృహస్పతి స్థానో ముచ్యంతు అతః.
కేంద్ర మంత్రి వర్యులు గౌరవనీయులు కృష్ణారావు గారితో, గౌరవ పెద్దలు జూపల్లి కృష్ణ గారు, సోదరులు ఎమ్మెల్సీ సభ్యులు సోదరులు గడవ ముద్దుగనీల్ గారు, వేదిక ముఖ్యులకి, ముఖ్యంగా సామాజికంగా తీసుకుంటే స్టేట్ క్యాపిటల్ వెళ్ళాలంటే సుదూరమైనటువంటి ప్రాంతం. నేషనల్ హైవే దాదాపుగా జిల్లాలో టీబీ విషయంలో కావచ్చు, అది రోడ్డుకు సంబంధించినటువంటి ఇంజనీరింగ్ లో లోపాలు కావచ్చు, లేకపోతే ప్రభుత్వం ఇచ్చే వాటిలో మనం, ఎందుకంటే మాకు వచ్చే ఫోన్ సార్ నేను వచ్చినా ఏమన్నా ఇవన్నీ కూడా దాంట్లో మీరందరూ కూడా అందరి ఆరోగ్య ప్రత్యేకంగా ధన్యవాదాలు తీస్తా ఉన్నా. ఒకటి ఈ సందర్భాన ఎక్విప్మెంట్స్ ఇచ్చాం. మరి స్టాఫ్ విషయంలో ఎందుకంటే ఇంకా ప్రత్యేకమైనటువంటి వారితో ఎందుకంటే జిల్లాకు వస్తారో ఆ కార్యక్రమం చేయాల్సినటువంటి బాధ్యత డిపార్ట్మెంట్స్ లో ఫండ్స్ లేవు ఉన్నాయి. అంటే ఆ విధంగా ఉన్న వాటిని ఉపయోగించుకుంటూ.
ఆదిలాబాద్ రిమ్స్ హాస్పిటల్ హాస్పిటల్లో నూతనంగా యాభై పడకల క్రిటికల్ కేర్ సెంటర్ ఏర్పాటు చేస్తున్న సందర్భంలో వేదికపై ఉన్నటువంటి గౌరవ పెద్దలు, మిత్రులు, యూనియన్ మినిస్టర్ కోల్ అండ్ మైన్స్ పెద్దలు కిషన్ రెడ్డి గారు, డాక్టర్స్కు, మీడియా మిత్రులందరికీ, ఇతర మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా. ఈ ఆదిలాబాద్ జిల్లా అత్యంత వెనుకబడిన జిల్లా మొత్తం యావత్ రాష్ట్రంలోని. ఆదిలాబాద్ జిల్లాకు ఎంత చేసినా తక్కువనే. ఎందుకంటే మనం తరతరాల నుంచి కష్టపడ్డా కూడా వాళ్ళ జీవితాలు ఎక్కడైతే కూడా అన్నట్టుగా ఉంది. కాబట్టి ముఖ్యంగా హెల్త్కు సంబంధించి, అంటే విద్యకు సంబంధించి చాలా చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనం ఏదైతే ప్రారంభం చేస్తున్నామో క్రిటికల్ కేర్ సంబంధించి మాట్లాడిన వక్తలు చెప్పడం జరిగింది. మెయిన్గా డైరెక్టర్ గారు కూడా స్టాఫ్ కొరత ఉంది. సో మీకు అవసరమైనటువంటి స్టాఫ్ రిక్వైర్మెంట్ స్పెసిఫిక్గా మెన్షన్ చేసి ఇస్తే సంబంధిత రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రులు దామోదర్ రాజుతో మాట్లాడి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని స్పెషల్గా కూర్చొని మరి వీలైతే ఎక్కువ మంది స్టాఫ్ను ప్రొవైడ్ చేసి ఈ యొక్క స్టాఫ్ షార్టేజ్ సమస్యను తొలగించే ప్రయత్నం చేస్తారని చెప్పి మీకు అందరికీ.
ఈరోజు మనం ఇక్కడ యాభై పడకలకు సంబంధించినటువంటి క్రిటికల్ కేర్ సెంటర్ను మనందరం ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆదిలాబాద్ హైదరాబాద్కు కొత్తగూడెం తర్వాత అత్యంత దూర ప్రాంతంలో ఉండేటువంటి ఏరియా మన తెలంగాణలో. అనేక సంవత్సరాలుగా ఇక్కడ ఎక్కువ శాతము బడుగు బలహీన వర్గాల ప్రజలు, గిరిజనులు ఉండేటువంటి ప్రాంతం ఇది. రైతాంగము కష్టపడి పంటలు పండించేటువంటి ప్రాంతము మన ఆదిలాబాద్ ప్రాంతము, ఉమ్మడి ఆదిలాబాద్. దీని పట్ల మనము ఈరోజు అందరం కూడా కలిసికట్టుగా శ్రద్ధ వహించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఉపాధి అవకాశాలు వ్యవసాయం తర్వాత మిగతా రంగాల్లో తక్కువ ఉంటాయి. కాబట్టి వ్యవసాయంతో పాటు మిగతా రంగాలను కూడా ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయాలి.
గతంలో ఈ ప్రాంతంలో కొంత అనేక రకాల ఉపాధి అవకాశాలు మెరుగుపరచడం కోసం కార్యక్రమాలు ప్రారంభించినప్పటికీ కూడా అవి కుంటుపడిన విషయం మనకు తెలుసు. కాబట్టి ఇప్పటికైనా దాన్ని ఒకదాని తర్వాత ఒకటి మనము ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి మాత్రము మీ అందరికీ మనవి చేస్తున్నాను, తెలంగాణ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మనము మరి మౌలిక వసతుల కల్పన విషయంలో చాలా పెద్ద ఎత్తున ఈరోజు మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి చేస్తా.